ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, మీ అందరికీ నమస్కారాలు. చాలా దురదృష్టకరమైన రోజు నిన్న కాక మొన్న. అంటే ఆంధ్రప్రదేశ్కి తీరని లోటు జరిగింది, తీవ్ర నష్టం జరిగింది, ప్రాణ నష్టం కూడా జరిగింది. వెరీ హిస్టారికల్గా బ్యాడ్ డే. అసలు తిరుపతి చరిత్రలో తొక్కిసలాట అన్న పదం అన్నది ఈరోజు వరకు మనం వినలే. కానీ తొక్కిసలాటలో ఆరు మంది చనిపోయారంటే it's very sad incident. ప్రతి ఒక్కరు కూడా బాధపడవలసిన పరిస్థితి. ఒక పుణ్యక్షేత్రం, వరల్డ్లోనే one of the toppest pilgrim centre. అది రోజుకి నాలుగు కోట్లు ఆదాయం వచ్చే క్షేత్రం సరాసరిని. అటువంటి వైకుంఠ ఏకాదశి అన్నదే హిందువులకి చాలా పవిత్రమైన రోజు. ఆ రోజున భక్తులు ఎక్కువ వస్తారని తెలుసు, దానికి టికెట్లు కూడా పెట్టారు. మరి అటువంటిప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి ప్రభుత్వం? ఇది ఈ ఇన్సిడెంట్ ప్రభుత్వం యొక్క పూర్తి నిర్లక్ష్యం. ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు టూర్లో కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ టూర్లో కానీ ప్రభుత్వంలోని లుకలుకలన్నీ కూడా బట్టబయలైనవి. ఒకటేంటంటే అసలు వైకుంఠ ఏకాదశికి ఎలా చేద్దామని ఒక సమీక్ష అన్నది కూడా జరపలేదన్నది మనకి క్లియర్గా తెలుస్తూ ఉంది. చైర్మన్కి ఈఓకి పడదు, ఈఓకి ఏఏఓకి పడదు. వీళ్ళ ముగ్గురు మెయిన్. వీళ్ళ ముగ్గురు మెయిన్ అయితే వీళ్ళు ముగ్గురిని మానేసి టెక్నాలజీ మీద చర్యలు తీసుకున్నారు. అసలు బాధ్యత ఎవరిది? సమీక్ష సమావేశం పెట్టి కొత్తగా టికెట్లు, ఈ టికెట్లు కూడా ఏమనుకుంటున్నారు? Complete black marketing. అక్కడ టికెట్లేమో ఎందుకు అంత ఎగబడతా ఉన్నారు? టికెట్లేమో టోకెన్లు ఇస్తారు, టోకెన్లు ఇవ్వకుండా ఆన్లైన్లో పెడితే ప్రాబ్లం అసలు అనేది ఉండదు కదా. ఈ తొక్కిసలాట ఈ ప్రాబ్లం అనేది ఉండదు కదా, ఆన్లైన్లోనే క్లారిటీ వచ్చేస్తుంది కదా. ఎందుకు ఆన్లైన్ తీసేశారు? బ్లాక్ మార్కెట్ జరిపించాలని. బ్లాక్ మార్కెట్ అంటే ఆ టోకెన్లు తీసుకెళ్ళి బయట అమ్మితే అక్కడ అమ్మే టికెట్లు ఐదు వందలు వెయ్యో రెండు వేలో ఉంటాయి. కానీ తక్కిన అన్నీ కూడా బ్లాక్లో అమ్మేసుకున్నానికి ఒక పెద్ద మాఫియా నడుస్తూ ఉంది తిరుపతిలో. దేవుడి సన్నిధిలో ఈ మాఫియా ఏంటి? ఈ పూజారులు, మరి మతాధిపతులు, మతాధి మతాధికారులు వీళ్ళందరూ కూడా ఒక్కళ్ళు కూడా స్పందించలేదు. చాలా ఆశ్చర్యంగా ఉంది. నిన్న కాక మొన్న ఒక హైందవ శంఖారావం అని పెట్టారు. పెద్ద పెద్ద మాటలు చెప్పారు. పెద్ద పెద్ద మాటలు చెప్పి పెద్ద పెద్దగా మాట్లాడి దాంట్లో కూడా ఆ అటువంటి మనుషులు లడ్డు గురించి ఒక్కొక్కడు ఎలా రెచ్చిపోయారంటే, లడ్డు అది జరగలేదు, ఏమి చేయలేదు, ప్రూఫ్లు లేవు, అయినా ఒక్కొక్కరు మహాభయంకరంగా రచ రెచ్చిపోయారు. ఇప్పుడు ఎవడో మాట్లాడ్డే అంటే లడ్డు కన్నా మనుషుల ప్రాణాలు మీకు చాలా చిన్నవిగా కనపడుతున్నాయి, అంతే కదా. మరి మిమ్మల్ని ఏమనాలి మత గురువుల్ని? ఇంకా తెలుగుదేశం వాళ్ళు లడ్డు గురించి నానా యాగి చేశారు. అసలు ఇంత ఇంతమంది చనిపోతే, ఆరు మంది చనిపోతే మీరు చేయాల్సిన చర్యలు ఏంటి? ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు వచ్చి ఏడు నెలలు అయింది, ఇంకా మీరు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అంటాడు ప్రక్షాళన జరగాలి అంటే చంద్రబాబు నాయుడు ప్రక్షాళన జరపలేదా? నిజమే, ప్రక్షాళన జరగాలి. చాలా అవినీతి నడుస్తూ ఉంది అంటే ఆ అవినీతి చంద్రబాబు నాయుడు గారికి తెలిసే జరుగుతూ ఉందా? మీకు ఉదాహరణ, మొన్నే హైదరాబాదులో సంధ్యా థియేటర్లో స్టాంపీడ్ అయింది. ఒక ఒక రేవతి అన్న అమ్మాయి ఆవిడ చనిపోయారు. వాళ్ళ కొడుకు ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. గవర్నమెంట్ ఏం చేసింది? వెంటనే క్రిమినల్ కేసు పెట్టింది. క్రిమినల్ కేసు పెట్టి బాధ్యులైన వాళ్ళని ఎంత సెలబ్రిటీ అయినా సరే అరెస్ట్ చేసింది. ఇప్పుడు మీరు ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టట్లేదు? అసలు కల్ప్రిట్స్ ఎవరు దీంట్లో? చైర్మన్ ఈవో, చైర్మన్ బీబీ నాయుడు, ఆ ఈవో మరి శ్యామలరావు ఎవరో ఉన్నారు, అతను ఏఏఓ. వీళ్ళు ముగ్గురి మీద క్రిమినల్ కేసు పెట్టి లోన్ వేయాలి ఫస్ట్. వీళ్ళు లోన్ వేసిన తర్వాత అప్పుడు న్యాయస్థానానికి అప్పగించాలి. ఆరుగురు ప్రాణాలు తీసేసిన మనుషుల్ని వాళ్ళ మీద ఏమీ చర్యలు తీసుకోకుండా, ఏమీ చేయకుండా మీరు ఈ రోజున నేమ్ నిమ్మకు నీరెత్తినట్టు, పైగా పాతిక లక్షలు కాంపన్సేషన్ అంట. పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం అయితే అక్కడ తెలంగాణలో రెండు కోట్లు ఇచ్చాడు ఆయన, ఎవరు Bunny, I mean Allu Arjun. ఆ పార్టీ గవర్నమెంట్ మీరు కనీసం కోటి రూపాయలు కూడా ఇవ్వలేరా చనిపోయిన వాళ్ళకి? ఒక్క రోజు ఆదాయమే నాలుగు కోట్లు వస్తుంది. దగ్గర దగ్గర నెలకి ఇంచుమించు పండగ రోజులతో కలుపుకుంటే నూట వంద నుంచి నూట యాభై కోట్లు వచ్చే ఆదాయం. ఆ తిరుపతి దా నుంచి ఇటు దీనికి ఇవ్వలేరా? లక్ష కోటి రూపాయలు కూడా ఇవ్వలేదు. బాధితులకి చచ్చినట్టు చేయాలి మీరు. బాధితులను ఆదుకుంటే ఏం ఆదుకుంటారు? ఒక్కొక్కరికి పది లక్షలు పదిహేను లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మీ అసమర్థత, మీ చేతకానితనం. మీరు ఇదే విధంగా మీరు క్రిమినల్ కేసులు పెట్టకుండా ఉంటే మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమే కాదు, పిల్లు కూడా వేస్తాను నేను ఈ తిరుపతి మీద. తిరుపతి ప్రక్షాళన జరగాలని చెప్తున్నారు కానీ పై పైగా మీరు మెంబర్లను ఎలా సెలెక్ట్ చేస్తారంటే, చంద్రబాబు నాయుడుకి జైలుకి క్యారేజీ పంపించాడని ఆ నాగమునేశ్వరరావు మునేశ్వరరావు ఎవరో ఉన్నాడు, అతనికి ఒక మెంబరు, ముఖేష్ అంబానీకి ఒక మెంబరు, లేకపోతే అదాని అదానికి సంబంధించిన వాడికి మెంబరు, వాళ్ళకి సఫర్లు చేయడానికి దర్శనం టికెట్లు, లేదంటే అభిషేకం, ఇలా రెండు వేల యాభై వరకు అభిషేకం టికెట్లు అయిపోతాయి, బుక్ చేసి బ్లాక్ చేసేస్తారు. ఎంత అవినీతి తిరుపతిలో. దీని గురించి మతాధికారులు మాట్లాడరు. హైందవ సంస్కారం అంటారు, లేకపోతే ఇతర ఇతర మతస్థులు దీంట్లో పనిచేయకూడదు అంటారు. ఇతర మతస్థులు ఇతర కులాల వాళ్ళు ఒక కార్పొరేషన్లో పనిచేయకూడదని అన్ని కార్పొరేషన్లో బిగించుకుంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఎలాగవుతాయి? ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ఉంది, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంది. కాకినాడలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మనం ఒక్క ఎస్సీని కూడా మనం కనపడరు, అందరూ కాపులు ఉంటారు. అరే అది గవర్నమెంట్ డిపార్ట్మెంట్. ఇప్పుడు టీటీడీ, ఇప్పుడు ఈ దేవాలయ సంస్థ, I mean దేవా దేవ దేవాదాయ శాఖ దేవాదాయ శాఖ దాంట్లో అందరూ హిందువులే ఉండాలని చెప్పేసి ఒక ఆర్డినెన్స్ పాస్ చేసి హిందువులే తీసుకోండి, అంతేగాని ఉద్యోగాలు ఇచ్చేసిన తర్వాత ఇతర మతస్థులు ఉండకూడదు, అదొక ఇది. దాని గురించి మాట్లాడతారే మాట్లాడి ఈ యొక్క హైందవ గురువులు లేకపోతే మత గురువులు దీని చనిపోయిన గురించి మటు గురించి మటుకు మాట్లాడరు. అక్కడ బ్లాక్ మార్కెట్లు జరిగినా మాట్లాడరు, అక్కడ రోత పుట్టుకొచ్చే కార్యక్రమాలు జరిగినా మాట్లాడరు. ఇదేనా మీ భక్తి? ఆలోచించుకోండి. ప్రజలు కూడా ఆలోచించాలి ఈ ప్రభుత్వ విధానం పట్ల.
ఇది ఇంతకన్నా తిరుపతి గురించి మనం ఏం చెప్పుకున్నా కానీ అది అలా ప్రొలాంగ్ అవుతుంది. ఇమీడియట్గా నేను కోరేది ఏంటంటే మీరు అరెస్ట్ చేయండి, మెయిన్ ముగ్గురిని అరెస్ట్ చేసి క్రిమినల్ కేసు పెట్టి అరెస్ట్ చేయండి. లేదంటే నేను పోలీస్ కంప్లైంట్ ఇవాళ ఇస్తాను, లేదంటే మీరు లేకపోతే పిల్లు ఇస్తాను, పిల్లేస్తాను.
దీనికి గడువు ఏమైనా ఉందండి?
ఏ ఏముందండి, within two days, within two వెంటనే చేసేస్తాను, గడువు ఏముంది, ఇవాళే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నేను.
okay.
కాబట్టి.